సార్.
జై RCM.
జై RCM sir. నాది వచ్చేసి మున్పల్లి ప్రాపర్ ఊరు. ఇంట్లో ప్రొడక్ట్ వాడుతున్నాము, చాలా మంచిగా ఉన్నాయి సార్. ఇంట్లో మొత్తం ఇప్పుడు మన దగ్గర గ్యాస్ ఫామ్ గురించి గామా ఒరిజినల్, మళ్ళా health guard rice brand oil, ఇవన్నీ వాడుతున్నాము. మాకైతే హెల్త్ ప్రకారంగా చాలా మంచిగా ఉంది. ఇప్పటి వరకు ఇంట్లో వాడిన వస్తువులు కాబట్టి మేము హాస్పిటల్ చుట్టూ తిరుగుడు బంద్ అయిపోయింది మాకు. మున్పు అది ఇది ప్రాబ్లం వల్ల పోతుంటే ఇంట్లో వాడడం వల్ల చాలా మంచిగా ఉంది సార్. ఇంట్లో మన గరం మసాలా తీసుకోండి, ఉప్పు, ప్రతి ఐటమ్, షాంపూ, పేస్ట్, ఒక్కొక్క ఐటమ్ చెప్తే మొత్తం మంచిగా ఉన్నాయి సార్. ఇంట్లో పప్పుల కాడికించి అన్ని మంచిగా ఉన్నాయి. ఇంకోటి ఇది ఎందుకు చెయ్యాలి అంటే అర్థమైపోయింది నాకు. హెల్త్ తర్వాత వెల్త్ అన్నీ వస్తున్నాయి ఇంట్లో. మేము ప్రతి నెల ఒక 5000 PV చేస్తున్నాము. మళ్ళా మాకు ప్రతి 6 నెలలకు ఒకసారి 5000 ప్రొడక్ట్ ఫ్రీ వస్తున్నాయి. ఇప్పటి వరకు 2 సార్లు తీసుకున్నాం. 2 సార్లు తీసుకున్నాం. మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. వేరే వాళ్ళు కూడా ఎవరైనా కానీ ఇలా వాడితే వాళ్ళది హెల్త్ బెనిఫిట్ అనేది చాలా ఉంది. మన హాస్పిటల్ ఖర్చులు ఇవి మనం ఇంట్లో పెట్టుకుంటే డబల్ బెనిఫిట్ ఉంది సార్. మనకు ఒక ఆదాయం హాస్పిటల్ తగ్గిపోతుంది. అందులో ఉమెన్ కూడా మా మేడంకు వాడిపిస్తున్నా, ఉమెన్ కూడా వాడుతున్నాము. అన్ని మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. అందరు వాడాలని కోరుకుంటున్నాను సార్. జై RCM.
RCM health guard oil మీరు యూజ్ చేస్తున్నారు కదా, మీరు RCM హెల్త్ గార్డ్ ఆయిల్ వాడుతున్నారు. అది మీకు అంటే మరి అది ఎప్పుడైనా మానేయాలని అనిపించలేదా RCM హెల్త్ గార్డ్ ఆయిల్ని?
లేదు సార్, ఎప్పుడు అనిపించలేదు.
అంటే మార్కెట్లో చాలా ఆయిల్స్ దొరుకుతాయి కదా దేశం, మరి
దొరుకుతాయి కానీ అది ఈ దాని క్వాలిటీ లేదు. ఇంకోటి బయటిది మేము ఎక్కడన్నా పోయినా సార్, బయటి వాళ్ళ దగ్గర తింటే మాకు తినబుద్ధి కాదు, కానీ తినాలి తప్పదన్నట్ల. కానీ మేము ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మిస్ కాలేం. లేకపోతే ఒకవేళ నైట్ల ఆయిల్ అయిపోయింది ఎమర్జెన్సీ అన్నా కానీ బయటిది తెచ్చి వాడలేము. హెల్త్ గార్డ్ చాలా మంచి రిజల్ట్ ఉంది సార్. గ్యాస్ ఫామ్ కూడా ఉండే నాకు కొంచెం, ఆ హెల్త్ గార్డ్ ఆయిల్ వల్లనే గ్యాస్ ఫామ్ కూడా తగ్గింది, మొత్తంకే తగ్గింది ఇక, కొంచెం కాదు మొత్తంకే. ఎందుకంటే గామా ఒరిజినల్ మరి అంటే ఇది health guard rice brand oil, ఇవి రెండు వాడితే గ్యాస్ ఫామ్ 100% తగ్గింది నాకు.
తగ్గింది.
గామా ఒరిజినల్ రోజుకు ఎన్ని వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి?
పొద్దున తినక మున్పు 2 వేసుకుంటున్నా సార్ నేను.
ఓకే, ఒకటేసారి రెండు వేసుకోవాలి.
ఒకటేసారి. ఎందుకంటే సాయంత్రం ఎక్కడన్నా పోయినా కానీ మర్చిపోయినా ఏమన్నా తినేస్తాం కదా ఫుడ్ అని. ఇక 2 పొద్దున్నే ఇంటికి నుంచి వెళ్ళేటప్పుడు 2 వేసుకుంటా ఒకటేసారి. అది 2 పొద్దున సాయంత్రం వేసుకున్నా ఏం కాదు, కానీ ఇప్పుడైతే 2 పొద్దున్న వేసుకొని వెళ్తాను. అగర్ సే ఇంట్లో ఉంటే ఒకటి పొద్దున ఒకటి సాయంత్రం, తినక మున్పే మొత్తం.
అంటే గామా ఒరిజినల్ వేసుకోవడం వల్ల మీకు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇట్లాంటివన్నీ సాల్వ్ అయినాయి.
అన్నం తినక మున్పు. అవును సార్. ఇది మన ఇది హెల్త్ గార్డ్ ఆయిల్. ఈ రెండుటి వల్ల అయితే చాలా సేఫ్టీ అనిపిస్తుంది.
అంటే
మళ్ళా అల్సటా.
ఆర్సిఎం హెల్త్ గార్డ్ ఆయిల్ వాడడం వల్ల మనకు అంటే అనేక రకాల సమస్యలు రాకుండా ఉంటాయి, మనం ఆరోగ్యంగా ఉంటాం. అలాగే మనము ఈ హార్ట్ అటాక్ రాకుండా ఇలాంటి చాలా చాలా పెద్ద పెద్దవి రాకుండా కూడా ఆయిల్తో కాపాడబడుతుంది. గామా ఒరిజినల్ వేసుకుంటే ఇంకా ఎక్కువగా బెనిఫిట్స్ ఉంటాయి, అంతే కదా?
అవును సార్.
అంటే గామా ఒరిజినల్ మీరు ఎప్పటి నుంచి వేసుకుంటున్నారు?
2-3 సంవత్సరాలు అవుతుంది సార్. 3 సంవత్సరాల నుంచి కంటిన్యూ.
మరి ఎప్పటిదాకా వేసుకోవాలి?
అది మనం ఉన్నంత కాలం అన్నం ఎట్లా తింటాము, మనం బతికినన్ని రోజులు ఇది ఫుడ్ మీరే లెక్క కదా సార్. ఇది ఒక మందు కాదు, ఫార్మా కంపెనీ క్యాప్సల్ కాదు. ఇది మనము ఫుడ్ ఎట్లా తింటామో అంతే, అన్నం తినేది అది. అందులో నేను అది ఓపెన్ చేసి కూడా చూసినాను, అందులో ఏం ఉన్నది, ఏం కెమికల్ లేదు, ఏం లేదు. నేను మా తోటి వాళ్ళకు కూడా అట్లా చూపించి వాడిపిస్తున్నా. చాలా మంచిగా ఉన్నది, వాడుండి మీరు కూడా అని అది చూపించి మరి నేనైతే వేసుకుంటున్నా అని 100% నాకు ఇట్లా అయింది, తగ్గింది, మంచిగా ఉంది అని కాబట్టి చెప్తున్నాను సార్ నేను.
మీకు ఆర్సిఎంలో రాకముందు మంచి ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలా మంది ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఆర్సీఎంలోకి వచ్చిన తర్వాత మరి ఇంత మంచి ప్రోడక్ట్ ఉంది, మరి మీరు ఇంత ఆరోగ్యంగా ఉంటున్నారు.
అవును సార్.
ఆర్సిఎం ద్వారా మీకు ఫ్యూచర్లో మంచి ఆదాయము, ప్రోడక్ట్ గిఫ్ట్ ఆదాయము, ఒక మంచి ఫ్యూచర్, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మీకు అర్థమైంది. మరి మీరు చాలా మందికి ఆర్సిఎం గురించి చెప్తుంటే వాళ్ళు మీకు అంటే వద్దని కానీ, దూరంగా ఉండి కానీ, వాడకపోవడం కానీ చేస్తే మీకు ఏమైనా బాధ?
అవును సార్. అట్లా అవుతుంది సార్. ఫ్రెండ్స్ మళ్ళా రిలేషన్స్ వాళ్ళు అట్లనే చేస్తున్నారు సార్. అంతకు మునుపు ఎంత క్లోజ్ ఉన్నారో మనం మంచి దానికి చెప్తే దూరం అవుతున్నారు. పర్వాలేదు, వాళ్ళు దూరమైనా ఇంకా వేరేళ్ళు వేరేళ్ళు వెతుకుతూనే ఉంటున్నాము. అది 100% అట్లానే జరుగుతున్నది. జరిగినా కానీ మనం వాళ్ళు మనకు నెగిటివ్ చేయడానికి చెప్తా ఉంటారు కానీ మనం ముంగట నడవాలి నడక అంతే అని మనది మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం సార్.
అదే దేశంలో చాలా మంది జనాభా ఉన్నారు కాబట్టి వాళ్ళందరి ఆరోగ్యాన్ని మంచిగా చేస్తూ వాళ్ళందరికీ ఆదాయాన్ని ఇప్పిస్తూ ముందుకు వెళ్తే సరిపోతుంది.
వేరే వాళ్ళు మస్తు అంటారు. సార్.
అంతే కదా?
సార్.
అంటే పాత రిలేటివ్స్ మిత్రులంతా కొంచెం కొంచెం దూరం అవుతున్నారు అన్నట్టు.
దూరం దూరం అవుతారు సార్. ఇది 100% ఆర్సీఎం అంటేనే వాళ్ళకు ఒక ఈగో లెక్క అయిపోయింది. అచ్చ మా అమ్మకు తెలుసు, అది మేము 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎంటికలు తెల్లగైనాయి అవి ఇవి అంటారు. అంటే మీ తెల్లగనే కానీ మీ నల్లగానే ఉంటాయి, మేము చేసుకుంటా వెళ్ళిపోతాం అంటాం సార్. ఎందుకంటే చాలా మంది నాకు చాలా అనుభవం అయింది ఎక్కడ పోయినా. అందుకే రిలేషన్ దాంట్లో ఖాళీ చెప్పి ఉంచుడు అంతే, కానీ వాళ్ళకు ఎక్కువ చెప్పుడు అవసరం లేదు. వేరే వాళ్ళ దగ్గరికి, కొత్త వాళ్ళ దగ్గరికి, కొత్త పరిచయాలతోటే మంచిగా అవుతుంది సార్ ఈ బిజినెస్ మనకు.
అంటే ఎవరైతే ఆర్సీఎం నుంచి మనం ఇంత మంచి వాళ్ళ ఆరోగ్యవంతమైన జీవితం గురించి చెప్తే ఎవరైతే మన మాట వినరో వాళ్ళని ఎప్పుడు దూరం పెట్టద్దు, వాళ్ళని ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉండాలి. ఎందుకంటే
మాట్లాడుతూ ఉంటాం కానీ దీని గురించి డిస్కస్ చేయం. <chuckles>
వాళ్ళతో ఎందుకు మంచిగా ఉండాలంటే ఎప్పుడైతే మీరు డెవలప్ అవుతూ పోతుంటారు కదా, మీరు ఆరోగ్యంగా జీవిస్తూ పోతుంటే వాళ్ళు చూస్తూ ఉండాలి. మళ్ళీ మీరు రేపు
అదే అదే. వాళ్ళ దగ్గర ఎల్లుడు గిల్లుడు అంతే, కానీ ఈ బిజినెస్ గురించి దూరం పెట్టుడు అంతే.
లేదు, చెప్పాలి, చెప్తుండాలి, చెప్పాలి. వాళ్ళు నో అంటారని చెప్పాలి, చెప్తూనే ఉండాలి, ఆపద్దు, ఆపకుండా చెప్తూ ఉండాలి.
ప్రతి
కానీ మనకు ముందే తెలుస్తుంది వాళ్ళకి. అయితే వాళ్ళ మీ డెవలప్మెంట్ ని వాళ్ళు చూడాలి కదా, అందుకోసమని వాళ్ళు చూడాలి అలాగా.
చూడాలి.
మాకు మీరు ఆర్సీఎం నుంచి ఇప్పుడు ఎలాగైతే సీతారాం సార్ మంచి ఇల్లు కట్టుకున్నాడు ఆర్సీఎం డబ్బులతోని, కారు కొనుక్కున్నాడు, ఇట్లా ఇవన్నీ చూడాలి కదా అందరు.
అందు కారు కొనుక్కున్నా. సార్. సార్.
సీతారాం జీవితంలో కూడా చాలా మంది ఆర్సీఎం గురించి చెప్తే అందరు రిజెక్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
చాలా మంది ఉన్నారు సార్.
ఇప్పుడు అలాగే ఏం కాదు. అంటే ఇది మీకు అర్థం కావడం అదృష్టం, ఆర్సీఎం హెల్త్ గార్డ్ ఆయిల్ వాడడం అదృష్టం, గామా వేసుకోవడం అదృష్టం.
చాలా అదృష్టం సార్. సార్.
ఏంటంటే మనం ఆరోగ్యంగా జీవించడానికి చాలా చాలా ఇది ఉపయోగపడుతుంది, 100% ఉపయోగపడుతుంది.
సార్.
చాలా సంతోషం. మంచి ఆర్సీఎం గురించి మంచి విషయాలు.